అందరికీ నమస్కారం. భార్యాభర్తల మధ్య బంధం శాశ్వతంగా బలంగా ఉండాలంటే కొన్ని సూత్రాలు. మన జీవితంలో అన్నిటికంటే పవిత్రమైన బంధం ఏది? అది భార్యాభర్తల బంధం. ఒకరి ప్రాణం మరొకరిలో మిళితమైన బంధం ఇది. ఇది కేవలం ఒక కాగితపు ఒప్పందం కాదు. ఇది రెండు ఆత్మల మధ్య ధార్మికమైన వ్రతం. భార్యాభర్తల బంధం అది బలంగా ఉంటే మనం చూడని దేవతలు కూడా ఆ ఇంట్లో వాసం చేస్తారు. కానీ ఈ రోజుల్లో ఈ బంధం చాలా సులభంగా దెబ్బతింటుంది. ఎందుకంటే మనం చిన్న విషయాలను పెద్దవిగా చేసుకుంటున్నాం, పెద్ద విషయాలను చిన్నవిగా చూస్తున్నాం. అలాగే అనేక మంది ఈ బంధాన్ని కాపాడుకోవడం ఎందుకు ముఖ్యమో కూడా మర్చిపోతున్నారు. కానీ వేదాలు, శాస్త్రాలు, మన పూర్వీకులు ఈ బంధాన్ని బలపెట్టే కొన్ని మార్గాలను మనకు చెప్పారు. ఈ బంధాన్ని శాశ్వతంగా బలంగా ఉంచాలంటే మనం కొన్ని శాస్త్రపరమైన సూత్రాలను గుర్తుంచుకోవాలి. ఒక మనిషి జీవితం మార్చేలా ఈ సూత్రాలు ఉంటాయి. సిద్ధమా మరి? 1. గౌరవం బంధానికి మూలం. గౌరవం లేని చోట ప్రేమ ఉండదు. ప్రేమ లేని చోట సంతోషం ఉండదు. సంతోషం లేని చోట జీవితమే లేదు. వేదాలు చెప్తున్నాయి, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. అంటే స్త్రీని గౌరవించే చోట దేవతలే నివసిస్తారు. భర్త భార్యను దేవతలా గౌరవించాలి. అలాగే పురాణాలు చెబుతున్నాయి, భర్తను గౌరవించే భార్య తన జీవితానికి శాంతి తీసుకురాగలదు అని. భార్య భర్తను ధైర్యశీలుడిగా గౌరవించాలి. గౌరవం అనేది ఒకటి కాదు, రెండు కాదు, అది ప్రతిరోజు చూపించాలి. ఈ గౌరవం ఉంటే ఏ బంధం కూడా పగలదు. ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. ఒక చిన్న మాట గౌరవంతో పలకండి. ఒక చిన్న చూపు ప్రేమతో చూడండి. ఆ బంధం బలపడుతుంది. వినికిడి ప్రేమ వినిపించుకోవడంలో ఉంటుంది. ఇవాళ ఈ ప్రశ్న మీరే మీరు అనుకోండి.
మీరు మీ జీవిత భాగస్వామిని వింటున్నారా? కేవలం మాటలను కాదు, హృదయాన్ని వింటున్నారా? మనస్పర్ధలు ఎందుకు వస్తాయి? ఎందుకంటే మనం మాటలు వినడం మానేస్తాం. ఒకరి మనసును అర్థం చేసుకోవడం మానేస్తాం. వినడం అనేది కేవలం చూపులతో కాదు, హృదయంతో చేయాలి. ఒకరి బాధ, ఒకరి సంతోషం, ఒకరి కలల్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ఎక్కడ వినికిడి ఉంటుందో అక్కడే ప్రేమ పుడుతుంది. ఒకరి బాధ, ఒకరి సంతోషం, ఒకరి కలల్ని తెలుసుకోవాలి. ఇది ఒక గొప్ప లక్షణం. ఒక గృహంలో ఉన్నంతకాలం వినికిడి ఉంటే ఆ గృహం ఒక దేవాలయం అవుతుంది. ఎక్కడ వినికిడి ఉంటుందో అక్కడే ప్రేమ పుడుతుంది. క్షమ బంధానికి బలాన్ని ఇచ్చే గుణం. క్షమ ఇది ఒక బంధానికి బలాన్ని ఇచ్చే అతిపెద్ద శక్తి. క్షమించిన వాడు జయించిన వాడే. ప్రతి చిన్న తప్పును పట్టుకొని బాధపడడం సులభం. కానీ క్షమించి ముందుకు వెళ్ళడం ధైర్యవంతుల లక్షణం. ఇది మీరు చేయగలిగితే మీరు మీ బంధాన్ని రక్షించగలుగుతారు. క్షమించే గుణం ఉన్నవాడు అజేయుడు. చిన్న చిన్న తప్పులు జరుగుతాయి. అవి మనసులో నిలిపేస్తే దూరం పెరుగుతుంది. శాస్త్రం చెబుతుంది, క్షమా వీరస్య భూషణం. క్షమించడం వీరుడి లక్షణం. ప్రతి దోషాన్ని పట్టుకొని బంధాన్ని భగ్నం చేసుకోవడం సులభం. కానీ క్షమించి మరింత ప్రేమించడం ధైర్యమున్నవారే చేస్తారు. 4. శారీరక సన్నిహితత ప్రేమకి ప్రాణం. భార్యాభర్తల బంధం శారీరకంగా కూడా బలంగా ఉండాలి. ఇది కేవలం శారీరక సంతృప్తి కాదు, ఇది ఆత్మల సన్నిహితత. పరస్పర ప్రేమ, ఆప్యాయత ఉన్న చోటనే విశ్వాసం నిలుస్తుంది. ఒకరికి మరొకరిపై ఉన్న ప్రేమను పదే పదే వ్యక్తం చేయడం భయపడకండి. ఎందుకంటే ప్రేమను చెప్పడం కూడా ఒక పూజే.
ఆధ్యాత్మికత శాంతిని తెచ్చేది. ఏ బంధం కూడా ఆధ్యాత్మికత లేకుండా నిలవదు. భార్యాభర్తలు కలిసి రోజుకు కనీసం 5 నిమిషాలు భగవంతుణ్ణి స్మరించాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ చేయండి. ప్రతి సోమవారం శివారాధన చేయండి. ఇది గృహానికి రక్షణ కవచం లాంటిది. భార్యాభర్తల బంధానికి ఆధ్యాత్మికత ఒక రక్షణ కవచం. 6. చిన్న అలవాట్లు ప్రేమని పదే పదే జ్వలించాలి. ప్రేమ పుడుతుందనేది ఒక అద్భుతం. కానీ ప్రేమ నిలవడమే అసలైన విజయం. ప్రతిరోజు చిన్న చిన్న సన్నివేశాలు. ఉదయం గుడ్ మార్నింగ్ చెప్పడం, ఆప్యాయంగా స్మైల్ ఇవ్వడం, ఒక చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం, ఇవే బంధాన్ని బలపరుస్తాయి. మనసులో మాటలు దాచుకోకండి. నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి వెనకాడకండి. ఎందుకంటే ఈ ఒక్క మాటే ఒకరి హృదయాన్ని మార్చగలదు. జీవితంలో భార్యాభర్తల బంధం ఒక దీపంలా ఉంటుంది. దానిని కాపాడుకోవాలంటే గాలి నుంచి రక్షించడం, చమురు పోసి వెలిగించడం మన బాధ్యత. గౌరవం, వినికిడి, క్షమ, ప్రేమ, ఆధ్యాత్మికత ఇవి మీ దీపానికి చమురు. ఈ సూత్రాలను పాటిస్తే మీ బంధం ఆ దేవతలకే అసూయ పుట్టించేలా ఉంటుంది. ప్రతిరోజు జీవిత భాగస్వామిని చూసి ఒక మాట చెప్పండి, నువ్వు నా జీవితానికి ఒక వరం అని. ధన్యవాదాలు. Please like and